దేవునికి స్తోత్రం. ప్రభు నామంలో మీ అందరికి వందనాలు. ఈరోజు ఆదికాండము పద్నాలుగో అధ్యాయాన్ని ధ్యానం చేసుకుందాం ప్రియులారా. పదమూడవ అధ్యాయంలో దేవుడు మరి మాట్లాడిన విధానాన్ని బట్టి మనం అక్కడ జరిగినటువంటి విషయాలన్నీ కూడా తెలుసుకున్నాం. పదమూడవ అధ్యాయంలో ఈ అబ్రాము సహోదరుడైనటువంటి లోతు అబ్రామును విడిచిపెట్టి పాపిష్టి దేశాలైనటువంటి సొదొమ గొమొర్రా పట్టణాలను లోతు ఎంచుకున్నాడు ప్రియులారా. అది భయంకరమైనటువంటి ప్రదేశం. పాపము భయంకరంగా మరి ఆ ప్రజలు పాపంలో జీవిస్తున్నటువంటి ప్రదేశాలు. మరి చక్కగా ఉన్నటువంటి లోతు అనగా అబ్ర అబ్రాముతో కూడా ఉన్నటువంటి లోతు తనతో కూడా ఉండి మరి సంపాదించుకున్నటువంటి ఆస్తిని అనగా మరి గొర్రెలను, ఆవులను, మేకలను, మరి వెండి బంగారములను సమస్తము తనతో కూడా ఉన్నటువంటి యావదాస్తిని తీసుకొని సొదొమ గొమొర్రా పట్టణాలు పట్టణాలకు వెళ్ళి అక్కడ నివాసం ఉంటా ఉన్నారు. మరి అబ్రాము కాపరులకు సో మరి లోతు కాపరులకు జగడం పుట్టినప్పుడు అబ్రాము దేవుని కృపను బట్టి సమాధానకరమైనటువంటి మరి తీర్పును తీర్చి మరి ప్రశాంతముగా తన సహోదరుడు కొడుకైనటువంటి లోతును మరి తనకే మరి తన ఇష్టం వచ్చినట్లు మరి భూమి మనకి ఏదైతే నచ్చుతుందో ఈ భూమి మీద ఉన్నటువంటి ప్రదేశము అటు వెళ్ళవచ్చు అని మరి లోతుకే ఆప్షన్ ఇచ్చి మరి లోతును ఒక మనసును పరిశీలించినట్లుగా మనం జ్ఞాపకం చేసుకున్నాం ప్రియులారా. తర్వాత దేవుడు అబ్రాముకు ప్రత్యక్షమై, అబ్రాము నీవు చింతించాల్సిన అవసరం ఏమాత్రం లేదు, మరి నిన్ను నేను గొప్పగా చేస్తాను, ఆశీర్వదిస్తాను, నీ సంతానాన్ని మరి ఇసుక రేణువుల వలె అనగా ఆకా ఆశ ఆకాశ నక్షత్రములు అలాగే భూమి మీద ఉన్నటువంటి ఇసుక రేణువులు ఎవరైతే లెక్కిస్తారో అంతకంటే మించి ఎక్కువగా నీ సంతానాన్ని నేను అభివృద్ధి చేస్తాను అని అబ్రాముతో దేవుడు మాటిచ్చాడు ప్రియులారా. మరి ఈ విషయాలన్నీ గమనిస్తే మరి పద్నాలుగవ అధ్యాయంకి వచ్చేసరికి మరి సొదొమ గొమొర్రాలో లోతు కుటుంబము నివాసం చేస్తూ ఉంది. ఆ సమయంలో మొదటి వచనములో బైబిల్ గ్రంథములు మనం జాగ్రత్తగా పరిశీలన చేస్తే షీనారు రాజు అయినటువంటి అమ్రాపేలు, ఎల్లాసారు రాజు అయినటువంటి అర్యోకు, ఎలాము రాజు అయినటువంటి కదొర్లాయోమెరు, గోయిముల రాజు అయినటువంటి తీదాలు అనేటటువంటి దినములలో సొదొమ రాజు బెరాతోను, గొమొర్రా రాజు బిర్షాతోను, అద్మా రాజు షీనాబుతోను, సెబోయిల రాజు షెమేబెరుతోను, సోయారాను రాజు బెరా బెలరాజుతోను యుద్ధము చేసిరి.
అనగా ఈ ఐదుగురు రాజులు మరి ఈ యొక్క షీనారు రాజు అమ్రాపేలు, మరి అలాగే అర్యోకు, కదొర్లాయోమెరు, తీదాల అనేటటువంటి దినములలో వీరు యుద్ధము చేస్తూ ఉన్నారు. భయంకరమైనటువంటి యుద్ధాలతో వారు పోరాడుతూ ఉన్నారు ప్రియులారా. వారు యుద్ధము చేస్తూ ఉన్నప్పుడు ఆ మరి సిద్దీము లోయలో పన్నెండు సంవత్సరాలు కదొర్లాయోమెరు రాజుకు లోబడి పదమూడవ సంవత్సరంలో తిరుగుబాటు చేసినట్లుగా మనం ఈ లేఖనాలలో గమనించవచ్చు. వారు యుద్ధాలు చేస్తూ భయంకరమైనటువంటి పోరాటాలు చేస్తూ ఉన్నారు. ఒకరి దేశముపై ఒకరు పడి ఒకరి ఆస్తిని ఒకరు స్వాధీనం చేసుకోవాలని ఈ రాజులంతా కూడా ప్రయాసపడుతూ ఉన్నారు. చివరికి ఎట్టకేలకు మరి సొదొమ గొమొర్రా పట్టణాలపై కూడా వారు దండయాత్ర చేసి యుద్ధం చేశారు. సొదొమ గొమొర్రా పట్టణంలో ఉన్నటువంటి మనుషులను అలాగే ఆ యావద్ ఆస్తులను, అనగా సొదొమ గొమొర్రా పట్టణాల మీద పడి వారి యావద్ ఆస్తిని కూడా వీరు స్వాధీనం చేసుకున్నట్లుగా మనం గమనించవచ్చు. అయితే ప్రియులారా, సొదొమ గొమొర్రా పట్టణాలలో మరి లోతు కూడా నివాసం చేస్తున్నాడు కదా. ఆ సమయంలో మరి లోతు కుటుంబము తన కలిగినటువంటి యావదాస్తిని కూడా వారు తీసుకెళ్ళిపోయారు. ఈ రాజులు వారిపై దండయాత్ర చేసి మరి లోతు లోతు కుటుంబాన్ని కూడా తన కలిగినటువంటి ఆస్తిని కూడా వీళ్ళు తీసుకెళ్ళిపోయారు. ఆ సమయంలో మరి ఈ వార్త మరి అందులో ఒక అతను పారిపోయి వచ్చి ఈ విషయాన్ని అంతటిని కూడా మరి అబ్రాముకు తెలియజేశాడు. ప్రియులారా, ఈ విషయం విన్నటువంటి అబ్రాము ఎంతో కంగారు పడుతున్నాడు. అయ్యో, నా సహోదరుడు కుమారుడు నాతో కూడా ఉంటే ఎంత బాగుండు, ఈ భయంకరమైనటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళి ఉండేవాడు కాదు కదా అని అబ్రాము చింతిస్తూ ఉన్నాడు. ఏం చేయాలో ఆలోచిస్తూ ఉన్నాడు. దేవుడిచ్చినటువంటి గొప్ప మరి మరి తెలివిని బట్టి, దేవుడిచ్చినటువంటి కృపను బట్టి ఆలోచన చేసి మూడు వందల పద్దెనిమిది మంది తనతో కూడా ఉన్నటువంటి మరి వారిని తీసుకొని ఆ రాజులపై యుద్ధం చేయడానికి అబ్రాము బయలుదేరాడు. ప్రియులారా, ఇదంతా మనం గమనిస్తే మరి తనపై ఉన్నటువంటి ప్రేమ ఎంత గొప్పదో మనం అర్థం చేసుకోవచ్చు. లోతుపై ఉన్నటువంటి ప్రేమ మరి ఎంత గొప్పదో మనము పరిశీలన చేయవచ్చు. ప్రియులారా, ఈ రాజులపై అబ్రాము ఇంతమందిని వేసుకొని యుద్ధానికి బయలుదేరాడు. దేవుని పేరిట, అనగా దేవుని మీద ఆధారపడి అబ్రాము ముందుకు సాగుతూ ఉన్నాడు. ప్రియులారా, వారందరినీ కూడా, ఆ రాజులందరినీ కూడా మరి తరిమి వారిని వెనక్కి పంపేసినట్లుగా లేఖనాలలో మనం గమనించవచ్చు. ఎప్పుడైతే ఆ నలుగురు రాజులను వారితో కూడా ఉన్న వారిని మరి భయంకరముగా కొట్టి వారిని మరి వెనక్కి తరిమి కొట్టి పంపించి వేసినట్లుగా మనం గమనించవచ్చు.
అంత మాత్రమే కాదు, సొదొమ గొమొర్రాలో ఉన్నటువంటి మనుషులను యావద్ ఆస్తిని కూడా అబ్రాము విడిపించాడు. విడిపించిన తర్వాత మరి అయిపోయిన తర్వాత వీరు వెనకకు తిరిగి వస్తూ ఉన్నప్పుడు మరి సొదొమ గొమొర్రా రాజులు కూడా అబ్రాముకు త అంట తంటపడ్డారు, వారికి ఎదురయ్యారు. అయినప్పుడు మరి అబ్రాముతో సొదొమ గొమొర్రా రాజులు అంటా ఉన్నారు, మరి మనుషులను మాత్రము నాకు ఇచ్చి మరి ఈ ఆస్తిని మాత్రం నీవు తీసుకో అబ్రాము అన్నప్పుడు అబ్రాము చాలా తెలివిగా చాకచక్యంగా సమాధానం చెప్తూ ఉన్నాడు. నాకే మాత్రము కూడా నీ యొక్క మీ యొక్క దేశములో ఉన్నటువంటి నూలు పోగైనను నాకు అవసరము లేదు, మీ ఆస్తి మీరు తీసుకోమని మరి ఆ రాజులతో చెప్తున్నట్లుగా మరి అబ్రాము మాట్లాడుతున్నట్టుగా మనం గమనించవచ్చు. నాతో పా నాతో కూడా ఉన్నటువంటి వారికి ఏ భాగములు వస్తాయో అవి మాత్రం ఇస్తే చాలు అని మాట్లాడుతూ ఉన్నాడు ప్రియులారా. అబ్రాము మరి ఎంత మరి తెలివివంతుడు, ఎంత జ్ఞానవంతుడు, మరి దేవునిపై ఎలా ఆధారపడి ఈ మాటలు మాట్లాడుతున్నాడో మనం గమనించవచ్చు. నూలు పోగైనను నాకు అవసరం లేదు, నా నాతో కూడా ఉన్నటువంటి వారికి ఏ భాగములు వస్తాయో ఆ భాగములు మాత్రం ఇస్తే చాలు అని అబ్రామ్ మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని పేరిట ప్రమాణం చేస్తూ ఉన్నాడు, మీ ఆస్తిలో నాకు ఏది అవసరం లేదు, నేను తీసుకోను, నాకు ఏమాత్రము కూడా వద్దు, నాకున్నటువంటి ఆస్తి నాకు చాలు అని మరి సంతృప్తి కలిగి అబ్రామ్ జీవిస్తూ ముందుకు సాగుతూ ఉన్నాడు. ఎంత భయంకరమైనటువంటి పరిస్థితి అండి. వద్దు, పాపిష్టి దేశము, పాపిష్టి దేశాలు, భయంకరమైనటువంటి పరిస్థితులు ఉన్నటువంటి దేశాలు అని మరి అబ్రాముకు తెలుసు. అయినను లోతు కుటుంబం అక్కడికి వెళ్ళి నివాసం చేయాలని తీర్మానం తీసుకున్నప్పుడు తన ప్రకారమే కానిచ్చి అబ్రాము తనున్నటువంటి కనాను దేశంలో నివాసం ఉన్నాడు. దేవునితో కూడా సహవాసం చేస్తూ ఉన్నాడు. తర్వాత జరిగినటువంటి పరిస్థితులన్నీ కూడా మనకు భయంకరంగా కనిపిస్తూ ఉన్నాయి ప్రియులారా. ఎప్పుడైతే ఆ రాజులు వచ్చి భయంకరంగా వీరిని హింసించి వీరి యొక్క మరి యావదాస్తిని తీసుకుపోయినప్పుడు మరి అబ్రాము యొక్క అవసరము మరి పడింది ప్రియులారా. అబ్రాము వారికి సహాయం చేస్తున్నట్లుగా మనం గమనించవచ్చు. అబ్రాము మరి మునుపటి అంత ముందు చేసినటువంటి విషయాలు ఏవి గుర్తు చేసుకోవడం లేదు. లోతు కాపరులు చేసినటువంటి ఆ భయంకరమైన పరిస్థితులు ఏవి కూడా అబ్రాము జ్ఞాపకం చేస్తలేడు. కానీ వారికి సహాయం చేస్తూ ఉన్నాడు. వారి కుటుంబాన్ని రక్షించి మరలా వారిని సొదొమ గొమొర్రా పట్టణాలకు తీసుకొచ్చి మరి వారిని అక్కడ విడిచిపెట్టినట్లుగా మరి జ్ఞాపకం చేయవచ్చు ప్రియులారా. నిజంగా మనమైతే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఎవరైనా మనకు కావాల్సినటువంటి మరి ఏమైనా మాటలు అని అంటే వారిని మనం మనసులో పెట్టుకుంటాం, మనం జ్ఞాపకం ఉంచుకుంటాం.
వారు తెలిసి తెలియక చేసినటువంటి ఆ యొక్క పరిస్థితులను మరలా మనం జ్ఞాపకం చేసుకుంటాము. కానీ అబ్రాము అలా జ్ఞాపకం చేసుకోలేదు. ఆపదలో వారిని ఆదుకొని మరలా బయటకు తీసుకొచ్చాడు. ప్రియులారా, నిజంగా కొంతమంది మనం చేసినటువంటి ఆ సహాయాలను, మనం చేసినటువంటి ఆ ఆపదలో ఉన్నటువంటి పరిస్థితులను వారు జ్ఞాపకం చేసుకోరు, వారు వెంటనే మర్చిపోతూ ఉంటారు. కానీ మరి అబ్రాము జీవితంలో తను లోతు చేసినటువంటి పరిస్థితులు ఏమాత్రం కూడా జ్ఞాపకం చేసుకో చేసుకోకుండా వారిని క్షమించి ఆపదలో వారిని రక్షించి మరలా వారిని వెనక్కి తీసుకొచ్చినట్లుగా మనం గమనించవచ్చు. ప్రియులారా, నిజంగా అబ్రాము చాలా దేవునిపై ఆధారపడుతూ దేవుని యొక్క ఆలోచనల ప్రకారము ముందుకు నడుస్తూ ఉన్నాడు. వారు జీవించినటువంటి జీవితము మరి ఆ సొదొమ గొమొర్రా పట్టణాల్లో భయంకరంగా ఉన్నప్పటికీ మరి లోతుకే మరి అవకాశం ఇస్తూ ఉన్నాడు. తను ఎక్కడ నివాసం చేసినా బాగుంటే చాలు అనేటటువంటి ఆలోచన కలిగి, ధోరణి కలిగి అబ్రాము ముందుకు వెళ్తున్నాడు. ప్రియులారా, ఈ యొక్క పద్నాలుగో అధ్యాయంలో మరి లోతును మరి తన కుటుంబమును ఆ వారిని జీవ జీవిస్తున్నటువంటి భయంకరమైనటువంటి పరిస్థితుల నుంచి వారిని రక్షించి వారిని కాపాడి వారిని మరలా తిరిగి వెనక్కి తీసుకొచ్చినట్లుగా మనం గమనించవచ్చు. కనుక ప్రియులారా, మరి అబ్రాము కలిగినటువంటి పరిస్థితి మనం కూడా కలిగి ఉందాం. మనం పొరపాటున ఎవరైనా ఏమైనా అంటే వారిని క్షమించేటటువంటి ధోరణి గుండా మనం వెళదాం. దేవుని వాక్యానికి లోబడదాం. దేవుని యొక్క మరి పరిస్థితులు, దేవుని యొక్క మాటలకు లోబడదాం ప్రియులారా. అలా లోబడుతున్నట్లయితే దేవుడు మనల్ని ఆశీర్వదించే వాడై ఉంటున్నాడు. దేవుడు మనల్ని గొప్ప చేసేవాడై ఉంటూ ఉన్నాడు. తెలుసో తెలియకో వారు చేస్తున్నటువంటి పరిస్థితులను మనం ఏమాత్రము జ్ఞాపకం చేసుకోవద్దు. వారు మన మీద వేస్తున్నటువంటి అబ అబండాలను, మన మీద వేస్తున్నటువంటి ఆ తప్పుడు ప్రచారాలను ఏమాత్రం కూడా మనం జ్ఞాపకం చేసుకోవద్దు. సమస్తము కూడా దేవుని ఆ దేవునిపై ఆధారపడుతూ దేవుని దేవుని మీద పెట్టి మనం ముందుకు వెళ్ళాల్సిందిగా నేను ప్రభుపేట మనవి చేస్తున్నాను. మరి ఇవి ఈ యొక్క అధ్యాయంలో మనకు తెలియజేసినటువంటి విషయాలను బట్టి దేవుని స్తుతిద్దాం, మహిమపరుద్దాం. ఆ ప్రకారంగా మనము నడుద్దాం ప్రియులారా. దేవుడిచ్చినటువంటి ఈ యొక్క గొప్ప అవకాశాన్ని బట్టి, ఈ యొక్క పరిస్థితిని బట్టి మనం దేవుణ్ణే స్తుతిస్తూ మహిమపరుస్తూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారిగా ఉండాలని ప్రభుపేట మనవి చేస్తూ నేను కొద్ది మాటలు ముగిస్తా ఉన్నాను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.